అమరావతి రాజధానిలో పనులు ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్నాయనే చెప్పాలి. సిఆర్డిఏ బిల్డింగ్ కూడా చాలా వరకు కంప్లీట్గా వస్తుంది. బయట ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు. సిమెంట్ వర్క్ పనులు కూడా దాదాపుగా అయిపోవచ్చినాయి. పైన ఫ్రేమ్ వర్క్, ఐరన్ వర్క్ చేస్తున్నారు. అద్దాల ఫిట్టింగ్ ఇలాంటి పనులు చేస్తున్నారు అన్నమాట. వచ్చే నెలలో సిఆర్డిఏ ఆఫీసు ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అదేవిధంగా వెలగపూడి సచివాలయం వెనుగ్గా వచ్చే నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత ఒక భారీ వేదిక ఏర్పాటు చేసి అక్కడ రాజధాని అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా అక్కడ కొన్ని పనులు కూడా చేస్తున్నారన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి వచ్చే 2 సంవత్సరాల్లో బిల్డింగ్ పనులన్నీ పూర్తి అయ్యి తొలిదశ నిర్మాణాలు పూర్తి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. సిఆర్డిఏ పనులు పురోగతి ఎక్కువగానే ఉందని చెప్పాలి. ఏదైనా ఇక్కడ రైతులు కూడా సిఆర్డిఏ చాలా బాగా చేస్తున్నారని కితాబిస్తున్నారు. అమరావతికి మంచి రోజులు వచ్చాయని కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు రాజధాని రైతులు. భవిష్యత్తులో వచ్చే తరాలకి మరింత సౌకర్యవంతంగా ఉండే విధంగా నిర్మాణాలు జరుగుతాయని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ అమరావతిలో ఈ పనులు చేయడానికి కొంతమంది సుదూర ప్రాంతాల నుంచి కార్మికులు వస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది కార్మికులు వస్తున్నారు. వారికి వసతి సౌకర్యం నివాసయోగ్యంగా ఉండే విధంగా ఇట్లా ఈ విధంగా షెడ్లు ప్రత్యేకంగా వారి కోసమే కేటాయించారు. అమరావతిలో కార్మికుల కోసం ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం వేశారు. వారు కార్మికులు, పనిచేసే కార్మికులు కానీ, సూపర్వైజర్లు కానీ, ఇంజనీర్లు కానీ ఈ షెడ్లలో ఉంటారని చెప్తున్నారు. వసతి సౌకర్యం కలిగిస్తున్నారు వారికి కూడా. అంటే త్వరితగతిన పనులు పూర్తి చేసేందుకు అక్కడే నివాసయోగ్యంగా ఉన్నట్లయితే పనులు త్వరితగతిన పూర్తి అవుతాయని ఆలోచనలో సిఆర్డీఏ అధికారులు ఈ విధంగా ప్రత్యేకంగా వారికి వసతి సౌకర్యం కల్పిస్తున్నారు అక్కడ పనిచేసే కార్మికులకి. అదేవిధంగా సచివాలయం వెనుక భాగంలో అంటే వెలగపూడిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా 5 ఎకరాల స్థలము కొనుగోలు చేశారు. ఆ స్థలంలో ఏప్రిల్ 9వ తేదీన భూమి పూజ చేస్తారు. భూమి పూజ చేసి అక్కడ పనులు ప్రారంభిస్తారన్నమాట. అంటే వారి బిల్డింగ్కి శంకుస్థాపన చేస్తారన్నమాట. శంకుస్థాపన చేసిన తర్వాత అక్కడ పనులు ప్రారంభిస్తారు.
అక్కడ ఆ స్థలంలో భారీ విద్యుత్ స్తంభాలు తొలగిస్తున్నారు. అదేవిధంగా అక్కడ జంగిల్ క్లియరెన్స్ కూడా చేస్తున్నారు. పార్కింగ్ ఉండే విధంగా అన్ని హంగులతో శంకుస్థాపన చేస్తారని కూడా చెప్తున్నారు. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నివాసం వెలగపూడి రెవెన్యూ పరిధిలో ఉంటుందన్నమాట. సొంత ఇల్లుని ఇటీవలే కొనుగోలు చేశారు అక్కడ స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా నివాసయోగ్యంగాను మరియు ముఖ్యమంత్రి కార్యాలయం, అదేవిధంగా లోకేష్ గారి కార్యాలయం కూడా అక్కడే వస్తాయని చెప్తున్నారు. భద్రతా సిబ్బందికి కూడా ప్రత్యేకంగా బిల్డింగు, పార్కింగు ఈ విధంగా ఉంటుందని చెప్తున్నారు. వెలగపూడిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఉండే నివాసానికి 6 రోడ్లకి దగ్గరగా ఉంటుందని కూడా చెప్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ ఇవన్నీ పూర్తయితే అక్కడ నిర్మాణాలు ప్రారంభిస్తారనమాట. వచ్చే నెల అంటే ఏప్రిల్ 9వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసుకుంటారు వారి సొంత ఇంటిని. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా అమరావతి రాజధానిలో పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. గతంలో ఆగిపోయిన సగం బిల్డింగ్లు ఆగిపోయి ఉన్నాయి కదా, వాటిని కూడా ప్రభుత్వ అధికారుల బిల్డింగులు, ఆఫీసర్స్ బిల్డింగ్లు అవి కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. G+1 బిల్డింగ్లు దాదాపుగా 115 ఉన్నవి. ఆ బిల్డింగ్లు కూడా సగంలో ఆగిపోయినాయి, అవి కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ చూసే షెడ్లు ఇక్కడ పనిచేసే కార్మికుల కోసం ప్రత్యేక నిర్మాణం చేశారు ఇటీవల కాలంలో. ఈ బిల్డింగ్ల, ఈ షెడ్లన్నీ వారి కోసమే, కార్మికుల కోసమే. మెటీరియల్ తీసుకెళ్తుంది చూడండి లారీ. ఇక్కడ సుదూర ప్రాంతాల నుంచి ఐరను ఇలాంటి అన్ని రకాల మెటీరియల్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ భద్రపరుస్తున్నారు అన్నమాట. సిమెంట్ కానీ మెటీరియల్ కానీ ఇవన్నీ వస్తున్నాయి, ఐరన్. వాటిని ఈ ప్రాంతంలోనే భద్రపరుస్తున్నారు. ప్రత్యేకంగా సూపర్వైజింగ్ కూడా చేస్తున్నారు అనమాట. రాజధాని పనుల కోసం సుదూర ప్రాంతాల నుంచి ఐరన్ వస్తుంది. ఈ విధంగా ఒకవైపు మెటీరియల్ రావటం, దీనికి సంబంధించిన కార్మికులు రెడీగా ఉండటం, అమరావతి ప్లానింగు, ఇక్కడ ఈ చెత్త తొలగిస్తున్నారు, అమరావతిలో శుభ్రం చేస్తున్నారు అమరావతి రాజధాని.